మన ముందుకి ఒక కామెంట్ రావడం జరిగింది, గురువు గారు కడప దర్గాహ్కి వెళ్ళవచ్చా లేదా అని చెప్పి. అస్సలాము అలైకుం వరహమతుల్లా. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraji. నా ప్రేమన సోదర మహాశివులారా, దర్గాకి వెళ్ళవచ్చా అంటే కడప దర్గా అని కాదు, అజ్మీర్ దర్గా అని కాదు, ఏ ఊరు దర్గా అయినా కూడా దర్గాహ్కి వెళ్ళాలి అంటే కొన్ని ఆలోచనలు మన యొక్క మైండ్లో పెట్టుకొని అప్పుడు మనం దర్గాహ్కి అనేది వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకే ఒక్క పని చేయాలి, తిన్నగా దర్గా లోపలికి వెళ్ళడం. వెళ్ళిన తర్వాత ఎవరైతే అక్కడ వలీ గారు ఉంటారో ఆయనతో ఆయన దగ్గర కూర్చొని, ఆయన యొక్క సమాధి దగ్గర కూర్చొని ఖురాన్ ఆయతులు చదివి, లేదంటే darood చదివి, లేదంటే ఇంకా ఏదైనా చదివి ఆయన పేరు మీద ఈసాలి సవాబు చేయడం. ఈసాలి సవాబు చేసిన తర్వాత ఒకవేళ దుఆ చేయాలి అనుకుంటే రెండు చేతులు ఎత్తకుండా మనసులో దుఆ చేసుకుంటూ ఆయనతో అంటే అల్లాహతో ఇలా అడగాలి, ఓ అల్లాహ్, ఏదైతే నేను ఖురాన్ చదివానో ఈ యొక్క పుణ్యాన్ని ఫలానా హజరత్ గారికి, అంటే మీరు ఏ దర్గాకి వెళ్తారో ఆయనకి పంపించండి, ఈ యొక్క పుణ్యాన్ని ఆయనకి పంపించండి. అదేవిధంగా ఆయన చేసిన మంచి పనుల వలన మీరు ఎలా అయితే సంతోషపడ్డారో ఆయన చేసిన మంచి ఆచరణల వలన నా దుఆ కూడా మీరు అంగీకరించండి అని చెప్పి మీరు ఇలా దుఆ అడగవచ్చు. అంతే తప్ప మీరు డైరెక్ట్గా ఇప్పుడు ఏ దర్గాకి వెళ్తారో ఆయన్నే దుఆ అడగడం, మీరే నాకు ఇవ్వాలి, మీరే నాకు చెయ్యాలి, నాకు పిల్లలు పుట్టట్లేదు, మీరే నాకు పిల్లల్ని పుట్టించే అవకాశం ఇవ్వాలి, ఇలా అడగడం షిరిక్ అవుతుంది. సో ధార్మిక పండితులు దర్గాకి వెళ్ళవద్దు అనడానికి కా గల కారణాలు ఏమిటి అంటే ఇది ఒకటి షిరిక్ అనేది అవుతుంది. రెండవ కారణం ఏమిటి అంటే అక్కడ పరదా అనేది ఉండదు. ఆడవారికి మగవారికి ఎటువంటి పరదా కూడా ఉండదు. అందరూ చాలా ఓపెన్గా తిరుగుతూ ఉంటారు. అక్కడ ఆడవారి యొక్క అందచందాలు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా దర్గా దగ్గర చూసుకుంటే పాలు పోయడం, దర్గాల యొక్క దర్గాల దగ్గర పుట్టలు కనిపిస్తున్నాయి, లేదంటే ఇంకా కొత్త కొత్త వస్తువులు కనిపిస్తున్నాయి, దాని దగ్గర కూడా వెళ్ళాలి, అక్కడ కూడా ప్రదర్శనలు చేయాలి అని చెప్పి కొత్త కొత్త రూల్స్ అనేవి దర్గాల దగ్గర పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఏమీ మీ ఆలోచనలో లేవు. మీరు అక్కడ ఎవరైతే వలీయుల్లాహ్ ఉన్నారో, ఎవరైతే అల్లాహ్ భక్తులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసి రావాలి అనుకుంటే దర్గాహ్కి వెళ్ళవచ్చు. అలా కాకుండా వేరే వేరే ఆలోచనలు ఏదైనా ఉన్నాయంటే దాని ద్వారా మనం దర్గాహ్కి అనేది వెళ్ళకూడదు. వెళ్ళకపోవడం ఉత్తమమైన ఆలోచన. మన ముందుకి ఒక కామెంట్ రావడం జరిగింది. ఆ యొక్క కామెంట్లో మనల్ని అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, ఖబరస్థాన్కి వెళ్ళిన తర్వాత అక్కడ నిలబడి ఖబర్ ముందు నుంచొని మేము ఏమి సూరాలు చదివి సమాధిలో ఉన్న వారికి పుణ్యాలు పంపించాలి అని చెప్పి. నా ప్రేమన సోదర మహాశివులారా, మన దగ్గరికి వచ్చిన ప్రశ్నకి సమాధానం ఏమిటి అంటే, ఖబరస్థాన్కి వెళ్లే ముందు ముందుగా మీరు నేను కూడా ఇక్కడికి రావాల్సిన వాడినే, ఇక్కడికి రాకముందు వాళ్ళు కూడా ఒకప్పుడు నాలాగా ఈ భూలోకంలో తిరిగేవారు, ఇక్కడ ఎంతో సంపాదించారు, కానీ ఈరోజు వాళ్ళు ఏమీ తీసుకువెళ్ళలేకపోయారు, నా పరిస్థితి కూడా రేపొద్దున అలానే ఉంటుంది, అందువలన నేను అల్లాహ్ని మెప్పించడానికి నా యొక్క జీవితం సాగించాలి అనే ఆలోచన తీసుకోవాలి. మూడవ విధానం ఏమిటి అంటే, మీరు ఖబరస్థాన్కి వెళ్ళిన తర్వాత ముందుగా అస్సలాము అలైకుం యా అహ్లల్ ఖుబూర్ అనగా సమాధుల్లో ఉన్న వారందరికీ అల్లాహ్ యొక్క కారుణ్యం, అల్లాహ్ యొక్క కరుణ కలుగుగాక అని చెప్పి దీనికి అర్థం వస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ మూడు పనులైన తర్వాత నాలుగవ పని, ఆ ఖబర్ ముందుకి వెళ్ళిన తర్వాత నిలబడి రెండు చేతులు పైకి ఎత్తకుండా రెండు చేతులు ఇలా కట్టుకొని మామూలుగా నుంచొని మీకు ఏ సూరాలైతే వచ్చో ఏ సూరా అయినా పర్లేదు, సూర్య ఫాతిహా, ఇంకా చిన్ని చిన్ని సూరాలు మీరు నమాజులు చదివే సూరాలు కానివ్వండి, ఏమైనా సరే పర్లేదు, లేదా దరూదైనా పర్లేదు, లేదంటే కలిమాలైనా పర్లేదు, ఏమైనా కూడా పర్లేదు, ఏదైనా సరే మీకు వస్తే అరబిక్ పదాలు అవన్నీ కూడా చదివి ఆఖరిలో ఏ అల్లా, నేను ఏదైతే ఖురాన్ చదివానో, లేదంటే ఏదైతే నేను darood చదివానో, లేదంటే ఏదైతే నేను జికిర్ చేశానో ఈ యొక్క పుణ్యాన్ని ఫలానా వ్యక్తికి మీరు పంపించండి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సమాధికి కూడా ఈ పుణ్యాన్ని మీరు పంపించండి అని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని ఆఖరిలో దుఆ చేసుకుంటే అల్హమ్దులిల్లా మీరు చదివిన సూరాలు వాళ్ళ యొక్క సమాధుల వారికి పంపించడం జరుగుతుంది. ఈ విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు కూడా ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్స్లో రాయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.